హాయ్ ఫ్రెండ్స్, నేను మీ జయవరపు శ్రీనివాస్ని. ఓకే ఫ్రెండ్స్, మేము చేస్తున్నటువంటి వీడియోలు కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఫస్ట్ టైం మా యొక్క ఛానల్ని వీక్షిస్తున్నట్లయితే తప్పకుండా మా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్ నొక్కండి. ఫ్రెండ్స్, మేము మా వీడియోల ద్వారా తెలుగు సాహిత్యానికి సంబంధించినటువంటి సమాచారమును అత్యంత ప్రామాణికంగా మీకు అందించేటువంటి ప్రయత్నం చేస్తున్నాం ఫ్రెండ్స్. కాబట్టి మా ఈ ప్రయత్నాన్ని మీరు ప్రోత్సహిస్తారు అని చెప్పేసి ఆశిస్తున్నాం ఫ్రెండ్స్. ఓకే, మనం ఈ వీడియోలో మరికొన్ని సాహిత్య ప్రక్రియలకు సంబంధించిన ప్రశ్నలను పరిశీలించుదాం. నాటక సాహిత్యంలో అంతర్భాగాలైన సాహితీ ప్రక్రియలు ఏవి? నాటక సాహిత్యంలో అంతర్భాగాలైన సాహితీ ప్రక్రియలు నాటిక, ఏకాంకిక. శృంగార శతకాలలో మొదటిది ఏది? శృంగార శతకాలలో మొదటిది శ్రీ వెంకటేశ్వర శతకం. దీన్ని తాళ్ళపాక అన్నమాచార్యులు రాశారు. ప్రకృతి వర్ణనలు అధికంగా గల ప్రబంధం ఏది? ప్రకృతి వర్ణనలు అధికంగా గల ప్రబంధం ఆముక్తమాల్యద. దీనికే విష్ణు చిత్తీయం అనే పేరు కలదు. ఇది శ్రీకృష్ణదేవరాయలు రాశారు. మాణిక్య వీణ పేరుతో వ్యాసాలు రాసింది ఎవరు? విద్వాన్ విశ్వం. మాణిక్య వీణ పేరుతో వ్యాసాలు రాసిన రచయిత విద్వాన్ విశ్వం. కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు పొందిన తొలి వ్యాస సంకలనం ఏది? గురజాడ గురుపీఠం. కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు పొందిన తొలి వ్యాస సంకలనం గురజాడ గురుపీఠం. కప్పల నిశ్శబ్దం అనే హైకూల సంపుటి రాసింది ఎవరు? కప్పల నిశ్శబ్దం అనే హైకూల సంపుటి రాసింది ఇస్మాయిల్. ఇతను అనుభూతివాద కవి కూడాను. అల్పజీవి, గోవులొస్తున్నాయి జాగ్రత్త అనే నవలలు రాసింది ఎవరు? అల్పజీవి, గోవులొస్తున్నాయి జాగ్రత్త అనే నవలలు రాసింది రావిశాస్త్రి. పాండురంగ మాహాత్మ్యం ప్రౌఢశైలి నిర్మాణ నైపుణ్యం చేత కైలాస శిఖరం లాంటిది అని అన్నది ఎవరు? పాండురంగ మాహాత్మ్యం ప్రౌఢ శైలి నిర్మాణ నైపుణ్యం చేత కైలాస శిఖరం లాంటిది అని పేర్కొన్నది విశ్వనాథ సత్యనారాయణ.
తొలి తెలుగు నవలా రచయిత్రి ఎవరు? తొలి తెలుగు నవలా రచయిత్రి ఎవరు? జయంతి సూరమ్మ. తొలి తెలుగు నవలా రచయిత్రి జయంతి సూరమ్మ. తొలి తెలుగు వ్యాస రచయిత్రి ఎవరు? పోతం జానకమ్మ. తొలి తెలుగు వ్యాస రచయిత్రి పోతం జానకమ్మ. తొలి తెలుగు నవలా రచయిత్రి ఎవరు? జయంతి సూరమ్మ. తెలంగాణ ప్రాంతానికి చెందిన తొలి నాటకంగా ప్రసిద్ధి చెందింది ఏది? కాళిదాస నాటకం. తూము రామదాసు రాసిన కాళిదాస నాటకం తెలంగాణ ప్రాంతానికి చెందిన తొలి నాటకంగా ప్రసిద్ధి చెందింది. ప్రబంధ నాయికలు అనే విమర్శా గ్రంథం రాసింది ఎవరు? ప్రబంధ నాయికలు అనే విమర్శా గ్రంథం రాసింది పుట్టపర్తి నారాయణాచార్యులు. ఆధునిక కాలంలో మామిడి వెంకయ్య రచించిన ఏ గ్రంథానికి తొలి పీఠిక రాయబడింది? ఆధునిక కాలంలో మామిడి వెంకయ్య రచించిన ఆంధ్రదీపిక అనే గ్రంథానికి తొలి పీఠిక రాయబడింది. ఆంగ్ల సాహిత్యంలోని సానెట్ లక్షణాల ప్రభావం గల తెలుగు ప్రక్రియ ఏది? ఖండకావ్యం. ఖండకావ్య ప్రక్రియ. స్మృతి కినాంకం అనే వ్యాస సంపుటాన్ని రాసింది ఎవరు? చేకూరి రామారావు. దీనికి కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు కూడా లభించింది. స్మృతి కినాంకం అనే వ్యాస సంపుటాన్ని రాసింది చేకూరి రామారావు. బొంబాయి నానీలు అనే కవితా సంపుటి రాసింది ఎవరు? అంబల్ల జనార్దన్. బొంబాయి నానీలు అనే కవితా సంపుటి రాసింది అంబల్ల జనార్దన్. సాక్షి వ్యాసములు రచయిత ఎవరు? పానుగంటి లక్ష్మీ నరసింహారావు. సాక్షి వ్యాసములు రచయిత పానుగంటి లక్ష్మీ నరసింహారావు. సాక్షి వ్యాసములకు ప్రేరణ ఆంగ్లంలో ఎడిసన్ రాసిన స్పెక్టేటర్ వ్యాసములు. బాగా గుర్తుంచుకోవాలి. వదరుబోతు వ్యాసాలు రాసింది ఎవరు? పప్పూరి రామాచార్యులు మరియు అనంతపురం యువకవులు. వీరు వదరుబోతు వ్యాసాలు రాశారు. వదరుబోతు వ్యాసాలకు ప్రేరణ ఆంగ్లంలో స్టీలు రాసిన టాట్లర్ వ్యాసాలు. బాగా గుర్తుంచుకోవాలి. వదరుబోతు వ్యాసాలకు ప్రేరణ ఆంగ్లంలో స్టీలు రాసిన టాట్లర్ వ్యాసాలు.
తెలుగులో రచించబడ్డ తొలి ఆత్మకథ ఏది? నా ఎరుక. ఆదిభట్ల నారాయణదాసు గారి యొక్క ఆత్మకథ నా ఎరుక. ఇదే తెలుగులో రచించబడ్డ తొలి ఆత్మకథ. తెలుగులో ప్రచురించబడ్డ తొలి ఆత్మకథ ఏది? కందుకూరి వీరేశలింగం గారి స్వీయ చరిత్రము. తెలుగులో రచించబడ్డ తొలి ఆత్మకథ మాత్రం నా ఎరుక ఆదిభట్ల నారాయణదాసు గారిది. తెలుగులో ప్రచురించబడ్డ తొలి ఆత్మకథ అయితే మాత్రం కందుకూరి వీరేశలింగం గారి స్వీయ చరిత్రము. ఈ రెండు అంశములు జాగ్రత్తగా గుర్తుంచుకోవాలి. ఒకటేమో తొలుత రచించబడింది, మరొకటేమో తొలుత ప్రచురించబడింది. శ్రీశ్రీ నవకవితకు సరదా పాట పేరుతో పేరడీ రాసింది ఎవరు? శ్రీశ్రీ నవకవితకు సరదా పాట పేరుతో పేరడీ రాసింది జరూక్ శాస్త్రి. వీరినే జలసూత్రం రుక్మిణీనాథ శాస్త్రి అని కూడా పిలుస్తాం. పాత్రలకు ప్రేక్షకులకు సంబంధం కలిగించి ట్రిలగి అనే టెక్నిక్ను ప్రవేశపెట్టిన కవి ఎవరు? మార్గశీర్ష. వీరి అసలు పేరు బివి రమణమూర్తి. వీరు పాత్రలకు ప్రేక్షకులకు సంబంధం కలిగించి ట్రిలగి అనే టెక్నిక్ను తెలుగులో ప్రవేశపెట్టారు. ఏకవీర, చెలియలి కట్ట, విష్ణు శర్మ ఇంగ్లీష్ చదువు అనే నవలలు రాసింది ఎవరు? ఏకవీర, చెలియలి కట్ట, విష్ణు శర్మ ఇంగ్లీష్ చదువు అనే నవలలు రాసింది కవి సామ్రాట్ విశ్వనాథ సత్యనారాయణ. బాగా గుర్తుంచుకోవాలి. విశ్వనాథ సత్యనారాయణ రాసిన నవలలు బాగా గుర్తుంచుకోవాలి. పాకుడు రాళ్ళు నవలకు మొదట రావూరి భరద్వాజ పెట్టిన పేరు ఏమిటి? పాకుడు రాళ్ళు నవలకు మొదట రావూరి భరద్వాజ పెట్టిన పేరు మాయజలతారు. దీనికి పాకుడు రాళ్ళు అనే పేరు నిర్ణయించింది ఎవరు అంటే షీలా వీర్రాజు. ఇది కృష్ణా పత్రికలో 3 సంవత్సరాల పాటు సీరియల్గా ప్రచురించబడింది. యక్షులు వారి ఆటపాటల ప్రస్తావన కల పాల్కురికి సోమనాథుడి రచన ఏది? పండితారాధ్య చరిత్రలోని పర్వత ప్రకరణం. పండితారాధ్య చరిత్రలోని పర్వత ప్రకరణంలో యక్షులు వారి ఆటపాటల ప్రస్తావన కలదు. ఓకే.
నాటక రచనలో తొలిసారి పాత్రోచిత భాషను ప్రయోగించిన రచయిత ఎవరు? వేదం వెంకటరాయ శాస్త్రి. నాటక రచనలో తొలిసారి పాత్రోచిత భాషను ప్రయోగించిన రచయిత వేదం వెంకటరాయ శాస్త్రి. అదే నవలలలో పాత్రోచిత భాషను ప్రయోగించిన తొలి రచయిత ఎవరు అని అడిగితే దాశరథి రంగాచార్య అని గుర్తుంచుకోండి. తెలుగు సాహిత్యంలో PhD పట్టా పొందిన తొలి వ్యక్తి ఎవరు? చిలుకూరి నారాయణరావు. తెలుగు సాహిత్యంలో PhD పట్టా పొందిన తొలి వ్యక్తి చిలుకూరి నారాయణరావు. వీరు 1,00,000కు పైగా సామెతలు సేకరించారు. తెలుగులో ప్రహసనానికి స్వతంత్ర స్థానం కలిగించిన రచయిత ఎవరు? తెలుగులో ప్రహసనానికి స్వతంత్ర స్థానం కలిగించిన రచయిత భమిడిపాటి కామేశ్వరరావు. తెలుగులో ప్రహసనాలకు ఆద్యుడు ఎవరు అంటే కందుకూరి వీరేశలింగం. వీటికి స్వతంత్ర స్థానం కల్పించింది ఎవరు అంటే భమిడిపాటి కామేశ్వరరావు. శారద లేఖలు రచయిత ఎవరు? శారద లేఖలు రచయిత కనుపర్తి వరలక్ష్మమ్మ. వసంత లేఖలు రచయిత ఎవరు? వసంత లేఖలు రచయిత వంగూరి సుబ్బారావు. శారద లేఖలు కనుపర్తి వరలక్ష్మమ్మ, వసంత లేఖలు వంగూరి సుబ్బారావు. 100 తెలంగాణ నానీలు, రంగు వెలసిన జెండా అనే నానీలు రాసింది ఎవరు? కోట్ల వెంకటేశ్వర్ రెడ్డి. 100 తెలంగాణ నానీలు, రంగు వెలసిన జెండా అనే నానీలు రాసింది కోట్ల వెంకటేశ్వర్ రెడ్డి. రుబాయికి ప్రాచీన పర్యాయ పదాలు ఏవి? కిస్సి మిశ్రాయి, జుప్తి, చాహర్ బైతి. కిస్సి మిశ్రాయి, జుప్తి, చాహర్ బైతి అనేవి రుబాయికి ప్రాచీన పర్యాయ పదాలు. చీపురు పుల్ల శతకం రాసింది ఎవరు? చీపురు పుల్ల శతకం రాసింది సామినేని వెంకటాద్రి. బాగా గుర్తుంచుకోవాలి. చీపురు పుల్ల శతకం రాసింది సామినేని వెంకటాద్రి. తెలుగులో తొలి నాటకం ఏది? మంజరీ మధుకరీయం. తెలుగులో తొలి నాటకం మంజరీ మధుకరీయం. దీనిని రాసింది కోరాడ రామచంద్ర శాస్త్రి. తెలుగులో తొలి నాటకం అయిన మంజరీ మధుకరీయమును రాసింది ఎవరు? కోరాడ రామచంద్ర శాస్త్రి.
తెలుగులో తొలి విషాదాంత నాటకం ఏది? విషాద సారంగధర. విషాద సారంగధర అనే తొలి విషాదాంత నాటకం రాసింది ఎవరు? ధర్మవరం రామకృష్ణమాచార్యులు. గుర్తుంచుకోవాలి. ఓకే, తదుపరి ప్రశ్న చూద్దాం. ఆంధ్ర చారిత్రక నాటక పితామహుడు ఎవరు? కోలాచలం శ్రీనివాసరావు. ఆంధ్ర చారిత్రక నాటక పితామహుడు కోలాచలం శ్రీనివాసరావు. తదుపరి ప్రశ్న చూద్దాం. కథంతా తెలంగాణ మాండలికంలో రాసిన రచయిత్రి ఎవరు? పాకాల యశోదారెడ్డి. ఆ కథ ఏమిటి అంటే గంగిరేగు చెట్టు. కథంతా తెలంగాణ మాండలికంలో రాసిన రచయిత్రి ఎవరు అంటే పాకాల యశోదారెడ్డి. కథ గంగిరేగు చెట్టు. తెలుగులో గల్పిక ప్రక్రియకు ఆద్యుడు ఎవరు? కొడవటిగంటి కుటుంబరావు. వీరు రాసినటువంటి గల్పికలు యువ అనే పత్రికలో ప్రచురించబడినవి. తెలుగులో గల్పికా ప్రక్రియకు ఆద్యుడు ఎవరు అంటే కొడవటిగంటి కుటుంబరావు. వీరి గల్పికలు యువ పత్రికలో ప్రచురించబడినవి. విముక్తి అనే కథా సంకలనం వెలువరించింది ఎవరు? ఓల్గా. ఓల్గా అసలు పేరు పోపూరి లలిత కుమారి. ఈ ఓల్గా గారు విముక్తి అనే కథా సంకలనమును వెలువరించారు. ఓల్గా అసలు పేరు పోపూరి లలిత కుమారి. ఓకే ఫ్రెండ్స్, మేము చేస్తున్నటువంటి వీడియోలు కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఫస్ట్ టైం మా యొక్క ఛానల్ని వీక్షిస్తున్నట్లయితే తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్ నొక్కండి ఫ్రెండ్స్. ఓకే, ధన్యవాదములు.